A few moments later.
Rai, motor on చేసావా? ఆన్ చేశాను. మరి ఆన్ చేసేవాడివి ఆపాలి కదా. సారీరా, మర్చిపోయాను. ఆఫ్ చేసే ఆఫ్ చేసే ట్యాంక్ నిండిపోయి ఉంటుంది. సారీ ఒకటి, ఆ వాటర్ ట్యాంక్ నిండిపోయి వాటర్ అంతా బయటకు వచ్చి వీధిలోకి వెళ్ళి పక్కింటిలో ముగ్గు మీద నుంచి వెళ్ళింది. వాళ్ళు గొడవ పడుతున్నారు ఇప్పుడు. ఇది పరిస్థితి. ప్రతి ఇంట్లో ప్రతిరోజు కూడా ఈ సమస్య ఉండనే ఉంది. వాటర్ ట్యాంక్ ఎంటీగా ఉండేటప్పుడు మోటార్ ఆన్ చేయడం, ఈ మోటార్ ఆన్ చేసి ఏదో పనిలో పడి మర్చిపోతే అది ఓవర్ఫ్లో అయిపోయి వాటర్ బయటకు వచ్చి అలా వీధిలోకి వెళ్ళిపోతుంది. పక్కింటోడో ఎదురింటోడో మనకు చెప్పాలి మోటార్ ఆఫ్ చేయమని, అప్పుడు కానీ మనం మోటార్ ఆఫ్ చేయము. ఈ నేపథ్యంలో మనకు వారంటీతో కూడినటువంటి డివైస్ అయితే మన ముందుకు వచ్చింది. ఇదే ఆ డివైస్. దీంట్లో వాటర్ ట్యాంక్ ఓవర్ఫ్లో కంట్రోలరే కాకుండా ఆటోమేటిక్గా పంపు ఆన్ అయ్యే విధంగా కూడా సదుపాయం ఉంది. దాంతోపాటు ఇంకా రెండు సదుపాయాలు అదనంగా ఉన్నాయి. అదేంటంటే మన ఇంటికి వచ్చేటువంటి పవర్ సప్లై అన్ని సమయాల్లో ఒకేలా ఉండదు కదా, వోల్టేజ్ అన్నది ఫ్లక్చువేట్ అవుతుంది. వస్తే ఓవర్ వోల్టేజ్ అయినా వచ్చేస్తుంటుంది, లేదంటే లో వోల్టేజ్లో అయినా ఉండనే ఉంటుంది. అటువంటి సమయాల్లో కూడా ఈ డివైస్ వోల్టేజ్ను పరిగణిస్తూ ఇది పనిచేస్తుంది. మెయిన్గా డ్రై రన్ సదుపాయం కూడా ఉంది. బోర్లోంచి వాటర్ రాని పక్షంలో ఇది మోటార్ని ఆన్ చేయనివ్వదు. మీరు ఆన్ చేసినా వెంటనే ఆఫ్ చేసేస్తుంది. ఇక మనం ప్రతిరోజు మోటార్ ఆన్ చేయడం లేదా ఆఫ్ చేయడం ఈ రెండు పనులు కూడా మనకు ఉండవు. మనం స్విచ్ ఆన్ చేసే పరిస్థితి అయితే ఉండదు. ట్యాంక్లో వాటర్ ఎంటీ అవ్వగానే అదే మోటార్ని ఆన్ చేస్తుంది. ట్యాంక్ ఫిల్ అవ్వగానే అదే ఆఫ్ చేస్తుంది. అది కూడా వోల్టేజ్ ఏ విధంగా ఉన్నదని చూసుకొని మాత్రమే ఆన్ చేస్తుంది. మోటార్కు ఎటువంటి ప్రాబ్లం వచ్చే విధంగా కూడా ఇది ట్రై చేయదు, మనకన్నా బెటర్గా పనిచేస్తుంది. ట్యాంక్లో వాటర్ ఎంటీ అయ్యే పరిస్థితే ఉండదు. ఎందుకంటే కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు, ఆ వాటర్ ట్యాంక్లో వాటర్ ఉందో లేదో చూసుకోకుండా బాత్రూంలోకి వెళ్ళిపోతాము. బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత తీరా మనం సబ్బు పూసుకునే సమయానికి ట్యాప్ ఇప్పేసరికి వాటర్ ఉండదు. ఇది చాలామందికి ఈ అనుభవం అయితే ఉంటుంది. అప్పుడు మోటార్ ఆన్ చేయండి అని బాత్రూంలోంచి కేకులు పెట్టాలి. ఇక ఈ డివైస్ పనితనం మనం చూసే ముందు మనకు బాక్స్లో ఏమొస్తున్నాయో ఒకసారి చూద్దాం. ఇలా అట్టపెట్టెలో వచ్చింది. యాక్చువల్గా ఇది మనకు రివ్యూ యూనిట్. ఇక ఈ బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత ముందుగా మనకు డివైస్ ఉంది. ఈ డివైస్ పేపర్ కవర్లో ప్యాక్ చేయబడి ఉంది. దీన్ని పక్కన పెట్టిన తర్వాత లోపల మనకు నాలుగు సెన్సార్లు అయితే ఉన్నాయి. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఈ సెన్సార్లన్నీ కూడా చాలా చిన్నవి. జనరల్గా ఆన్లైన్లో పర్చేజ్ చేసామంటే పెద్ద సెన్సార్లు వస్తాయి, కొన్ని వైర్లు ఓపెన్గా ఉండేటట్టుగా వస్తాయి, కొన్ని ఫిక్స్డ్గా ఉండేటట్టుగా వస్తాయి. ఇవి మాత్రం చాలా చిన్నవి, అంటే వెయిట్ ఉండవు. అవి పెద్దవైతే వైర్ మీద వెయిట్ ఎక్కువ పడడం వల్ల వైర్ తెగిపోయే అవకాశాలు ఉంటాయి. ఇవి చాలా చిన్నవి. అలాగే వైర్ లోపల ఫిక్స్డ్గా ఫిక్స్ చేయబడి ఉన్నాయి కాబట్టి మీకు అక్కడ ఆ సెన్సార్కు వైర్కు ఎటువంటి నాచు పట్టి తెగిపోయే విధంగా డిస్కంటిన్యూ అయ్యే విధంగా కూడా ఉండదు. అలాగే కేబుల్ టైస్ ఒక రెండు ఇస్తున్నారు. ఇక ల్యాన్ కేబుల్ మనకి ఇస్తున్నారు. ఈ ల్యాన్ కేబుల్ మనకు అవసరం లేదనుకుంటే అమౌంట్ తగ్గిపోతుంది. ఒకవేళ ల్యాన్ కేబుల్ అవసరం అంటే ల్యాన్ కేబుల్తో సహా ఫుల్ ప్యాకేజ్ మనకు ఇస్తారు. ఇక మనం ఈ డివైస్ కనుక చూసినట్లయితే ఇది ప్లాస్టిక్ కవర్లో ఉంది. ప్లాస్టిక్ కవర్ నుండి బయటికి తీస్తే మీద ఒక స్టిక్కర్ ఉంది. ఈ స్టిక్కర్ దేనికంటే ఇది మనం మౌంట్ చేస్తాం కదా, ఆ మౌంట్ మార్కింగ్ కోసం ఇది స్టిక్కరు. రెండు స్క్రూలు వాల్కి కనుక వేసి మనం ఇది వాల్కి హ్యాంగ్ చేసేవచ్చు. తర్వాత డివైస్ మనకు చూసినట్లయితే టోటల్ మొత్తం బాడీ అంతా ప్లాస్టిక్ క్వాలిటీగానే ఉంది. ఇక మనం మీద కనుక చూసినట్లయితే లెఫ్ట్ లెఫ్ట్ సైడు ఇక్కడ ఎన్ఆర్ ఆటో కంట్రోల్స్ అని వీళ్ళు మెన్షన్ చేస్తారు. అలా కిందిన ఎం అని చెప్తూ ఒక మొబైల్ నెంబర్ ఇస్తున్నారు. ఈ మొబైల్ నెంబర్ ద్వారానే ఇందులో ఏదైనా సమస్య వచ్చినా సరే, వారంటీ కోసమైనా ఏదైనా డౌట్స్ ఉన్నా సరే ఈ నెంబర్కి మనం కాంటాక్ట్ అయ్యి మనం అన్ని వివరాలు సదుపాయాలు పొందవచ్చును. తర్వాత ఇక అలా సెంటర్లోకి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి పవర్ ఇండికేటర్ ఉంది, కిందన డ్రై పంపు ఇండికేటర్ ఉంది, high and low volt indicator అయితే ఉంది. ఇక్కడ ట్యాంక్ సింబల్ ఉంది. ఈ ట్యాంక్ సింబల్ పై నాలుగు ఇండికేటర్స్ ఉన్నాయి. ఈ నాలుగు ఇండికేటర్స్ కూడా టిహెచ్, టిఎన్, టిఎల్, జీరో ఉంది. ఈ నాలుగు సెన్సార్లకు సంబంధించినటువంటి ఇండికేటర్స్ వాటర్ ఏ లెవెల్లో ఉంది అన్నది కూడా మనం ఇండికేటర్ సహాయంతో తెలుసుకోవచ్చు. అలా రైట్ సైడ్ కనుక వెళ్ళినట్టయితే నీడ్ రీసెట్, ఒకవేళ ఇది రీసెట్ చేయాలనుకుంటే ఈ రీసెట్ బటన్ ప్రెస్ చేసుకుని మనం రీసెట్ చేసుకోవచ్చు. అలా లెఫ్ట్ సైడ్ కనుక వచ్చినట్లయితే ఇక్కడ ఒక స్విచ్ ఇస్తున్నారు. ఈ స్విచ్ ఆన్ చేస్తేనే మీకు ఈ డివైస్ ఆన్ అవుతుంది, దాని పని అది చేస్తుంది. ఒకవేళ ఈ డివైస్తో సంబంధం లేకుండా మనం మోటార్ స్టార్ట్ ఆన్ చేయాలనుకుంటే ఈ స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. దాని కింద ఒక ఫ్యూజ్ ఇస్తున్నారు. పక్కన స్టిక్కర్ వన్ ఇయర్ వారంటీ అయితే ఉంది. మనం ఇక్కడ కిందన టెర్మినేషన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక టెర్మినేషన్ కవర్ కూడా ఉంది. ఇలా ఓపెన్గా అయితే ఉంచలేదు. రెండు స్క్రూలు ఇచ్చారు. అవి ఓపెన్ చేసి చూసినట్లయితే ఇక్కడ చూడండి టెర్మినల్ దగ్గర చాలా కనెక్షన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, డెమో కోసం ఏవేవి ఏర్పాటు చేశానో ఒకసారి మీకు చూపిస్తాను. సెన్సార్లు ఈ విధంగా సెటప్ చేశాను. కిందికి ఒక సెన్సారు, పైకి ఒక సెన్సారు, సెంటర్ రెండు ఉన్నాయి. ఈ కింద ఉన్నటువంటి ఈ సెన్సార్ మాత్రం పూర్తిగా వాటర్లో ఉండాలి, అంటే ట్యాంక్లో కిందికి వాటర్ టచ్ అయ్యే విధంగా ఉండాలి. అక్కడ ట్యాంక్ కనెక్టర్ కిందన వాటర్ ఉంటుంది. ఈ సెన్సార్ ఏంటంటే లో లెవెల్ ఇండికేట్ చేస్తుంది కాబట్టి దానికన్నా కాస్త మీదకు, అంటే ట్యాంక్ కనెక్టర్ ఉంటుంది కదా, ఆ పైన ఉండేటట్టుగా ఇది సెట్ చేసుకోవాలి. ఇదేంటంటే ట్యాంక్ మిడిల్లో ఉండేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఈ చివరిది ఏంటంటే మనకు ట్యాంకు ఓవర్ఫ్లో పైప్ ఉంది కదా, దానికన్నా కాస్త కిందికి పెట్టుకోవాలి. ఎందుకంటే ఓవర్ఫ్లో నుంచి మరి వాటర్ రాకూడదు. దీనికి వాటర్ ఎప్పుడైతే టచ్ అవుతుందో ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అలా సెట్ చేసుకోవాలి. నేను ఒక సన్నని తీగకు సెట్ చేశాను. మీరు ఏం చేస్తారంటే పైప్ ఒకటి తీసుకొని ఆ పైప్ కరెక్ట్గా ట్యాంక్లో సెంటర్లో ఉండేటట్టుగా ఆ పైప్కి ఇవి కేబుల్ టైస్తో మీరు ఆ పైప్కి ఇవి కరెక్ట్ లెవెల్లో కనుక సెట్ చేసి ట్యాంక్ లోపల నిలువుగా పెట్టుకోవాలి. వైర్ల ద్వారా కూడా ఈ సెన్సార్లు వేలాడదీయచ్చు. కాకపోతే నీటిలో అలా వేలాడుతూ ఉంటాయి కాబట్టి ట్యాంక్ ఫిల్ అవుతుండగా వైర్లు అటు ఇటు ఆడుతుంటాయి. పైప్ కనుక సెంటర్లో సెట్ చేసుకొని ఆ పైప్కి అటాచ్ చేసుకొని పెట్టుకుంటే సక్రమంగా పనిచేస్తాయి. ఫస్ట్ మనకు గనక మీరు చూసినట్లయితే ఇక్కడ చూడండి పిఎన్ అని ఉంది, అంటే ఇన్పుట్ సప్లై అనమాట. ఇక్కడ ఫేజ్ న్యూట్రల్ ఇవ్వాలి. ఇది ఇక్కడ మోటార్ స్టార్టర్కి ఫేజ్ న్యూట్రల్ ఇస్తాం కదా, అవే సప్లైలు ఇక్కడ కూడా ఇవ్వాలి. అంటే అక్కడి నుంచి ఇక్కడికి కనెక్ట్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి ఎన్వి అని రెండు టెర్మినల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి వైర్లు ఏంటంటే ఫస్ట్గా ఎన్ కనెక్షన్ దగ్గర వైర్ కలిపి దాన్ని ఇక్కడ చూడండి రెడ్ బటన్ ఉంది కదా, ఈ రెడ్ బటన్ దగ్గర ఒక కనెక్షను తీసేసాను. అది లోపల కాంటాక్టర్ దగ్గరకు వెళ్ళవలసిన కనెక్షను, అది తీసి అక్కడ ఈ రెడ్ వైర్ కలపడం జరిగింది. ఇదన్నమాట, ఇది ఇలా ఇక్కడికి వస్తూ ఉంటుంది. తర్వాత ఇక్కడ వి అన్న దగ్గర ఒక కనెక్షన్ ఉంది కదా, ఆ వైర్ తెచ్చి ఇక్కడ ఈ రెడ్ స్విచ్ దగ్గర వైర్ తీసేసాను కదా, దానికి ఇది జాయింట్ చేయడం జరిగింది. అంటే ఈ రెడ్ స్విచ్ దగ్గర ఒక కనెక్షను దీనికి కనెక్ట్ అయి ఉంది గ్రీన్ బటన్కు, అంటే ఇక్కడ సప్లై వస్తుంది. ఇక్కడ అది అలానే ఉంచి ఇంకొకటి వైర్ తీసేసి ఇక్కడ అక్కడి నుంచి ఎన్ కనెక్షన్ ఇవ్వడం అయింది. తీసేసిన వైర్కు వి నుంచి ఇక్కడ జాయింట్ చేయడం జరిగింది. ఇదో ఇక్కడ జాయింట్ చేశాను. ఇక నెక్స్ట్ ఏంటంటే సి వన్ సి టూ అని రెండు కనెక్షన్లు ఉన్నాయి. ఇక్కడ సి వన్ నుంచి ఇక్కడ గ్రీన్ బటన్ దగ్గరకు వచ్చేసరికి కెపాసిటర్కి వెళ్ళే వైర్ ఏదైతే ఉందో అక్కడ ఇది కలపడం జరిగింది. అలాగే సి టూ ఉంది కదా, ఆ సి టూ అన్నది ఇక్కడ కలపడం జరిగింది. అంటే ఒక స్విచ్కు ఇక్కడ కలపడం జరిగింది. ఇక్కడ చూడండి గ్రీన్ బటన్ దగ్గర బ్యాక్ సైడ్ కనుక మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక స్క్రూ ఉంది, ఇక్కడ ఒక స్క్రూ ఉంది. స్క్రూ ఎటువైపు అయితే ఉంటుందో అది ఒక స్విచ్ అన్నమాట. ఇది ఒక స్విచ్, ఇది ఒక స్విచ్. ఈ స్విచ్కి అక్కడ సి వన్ నుంచి ఒక వైరు, సి టూ నుంచి ఒక వైరు ఇలా కలపడం జరిగింది. ఎస్ వన్ ఎస్ టూ ఉన్నాయి కదా, ఈ ఎస్ వన్ ఎస్ టూ ఏంటంటే యువతల వైపు రెండు వైర్లు కలపడం జరిగింది. ఇదో ఈ రెండు రెడ్ వైర్లు యువతల స్విచ్కు కలపడం జరిగింది. ఉన్న వైర్లను అలా ఉంచి ఇవి కలపాలి. ఈ రెండు వైర్లు ఇక్కడ ఈ స్విచ్ ద్వారా కనెక్ట్ అయ్యి ఓపెన్ అవుతాయి. అంటే మనం గ్రీన్ బటన్ ప్రెస్ చేసేటప్పుడు కాంటాక్టర్ ఎలా అయితే ఆన్ అవుతుందో అదేవిధంగా ఈ డివైస్ ద్వారా ఆ గ్రీన్ బటన్ పని చేస్తుంది. ఓకే, ఇక్కడ వరకు ఈ కనెక్షన్లు అర్థమయ్యాయి కదా. ఇకపోతే ఇక్కడ చూడండి, ఇవి ట్యాంక్ లోపలికి వెళ్ళవలసిన కనెక్షన్లు. ఇక్కడ సివిఎం కామన్ ఉందంటే అంటే కామన్ వైర్. ఈ వైరు, ఈ బ్లూ వైర్ ఏంటంటే ఇక్కడ మీకు సెన్సార్లు చూపించాను కదా, అట్టడుగున ఉన్నటువంటి ఈ జీరో సెన్సార్ వైర్ అన్నమాట అది. తర్వాత ఇక్కడ టిఎల్ అని ఉంది కదా, అంటే ట్యాంక్ లోలో ఉండేటప్పుడు పనిచేసే సెన్సార్కు ఇది ఇవ్వడం జరిగింది. అంటే బాటంలో ఉండే సెన్సార్ కన్నా పైన ఉండే సెన్సార్కి వైరు, తర్వాత మిడిల్లో ఉన్నటువంటి సెన్సార్కు ఈ వైరు, తర్వాత ట్యాంకు హై లోపల ఉండేటువంటి సెన్సార్, ఫైనల్ సెన్సార్ అనమాట, పైకి ఉండే సెన్సార్. ఒకవేళ మూడు సెన్సార్లు అనుకోండి, అప్పుడు కామన్ సెన్సార్ ఒకటి ఉంటుంది. ఈ లో సెన్సార్ ఏంటంటే లో దగ్గర పెట్టి ఈ టిఎన్ టిఎల్ రెండు కూడా లూప్ చేస్తే సరిపోతుంది. అంటే సెంటర్ సెన్సార్ మరి ఇంకా ఉండదు. తర్వాత హైలోని ఒక సెన్సార్ ఉండాలి కాబట్టి హై సెన్సార్ అన్నది ఇక్కడ కనెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఎఫ్డబ్ల్యూ అని ఉంది కదా, ఇదేంటి లేదు మనకు వీళ్ళు ఈ సెన్సార్ ఇచ్చారు కదా, ఈ సెన్సార్ ఏంటంటే డ్రై రన్ యొక్క సెన్సార్. ఇది వాటర్ రాకుండా ఒకవేళ మోటార్ రన్ అయితే ఈ సెన్సార్ పనిచేస్తుంది. ఈ సెన్సార్ కనెక్షన్లో అక్కడ ఇవ్వడం జరిగింది. ఇదేంటంటే ఇక్కడ చూపించిన విధంగా మోటార్ నుంచి వచ్చే పైప్ ఏదైతే ఉందో, అంటే ట్యాంక్ ఫిల్ చేయడానికి వచ్చేటువంటి పైప్ ఏదైతే ఉందో ఆ పైపుకు ఇది వాళ్ళు ఇచ్చిన కేబుల్ టైస్ ద్వారా ఈ విధంగా అటాచ్ చేయాలి. అంటే వాటర్ అన్నది ఈ రెండిటికి టచ్ అయ్యి ట్యాంక్ లోపలికి పడుతుందన్నమాట. అలా వాటర్ ఎప్పుడైతే దీనికి టచ్ అవుతుందో ఈ సెన్సార్ యాక్టివేట్ అవుతుంది. ఒకవేళ వాటర్ కనుక టచ్ అవ్వకపోతే డ్రై రన్లో ఉందని లెక్క. అంటే ట్యాంక్లోకి వాటర్ వచ్చేటప్పుడే ఈ సెన్సార్ అనేది కనెక్ట్ అవుతుంది, అప్పుడు డివైస్ కూడా పనిచేస్తుంది, లేకపోతే పని చేయదు. ఈ కనెక్షన్లన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇక్కడ స్క్రీన్ పైన వాళ్ళు ఇచ్చినటువంటి డయాగ్రామ్ మీకు పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఏ బాక్స్ అయినా సరే మనం కనెక్షన్లు ఎలా ఇవ్వాలి. కాకపోతే ఎల్ఎన్టీ బాక్స్కి వచ్చేసరికి కాస్త డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి దాని కనెక్షన్లు ఎలా ఇవ్వాలన్నది కూడా మీకు వాళ్ళ ఇమేజ్ పెడతారు. ఫ్రెండ్స్, ఇక్కడ డబ్బా చేంజ్ చేయడం జరిగింది. చిన్న డబ్బా పెట్టాం, అది సెట్ అవ్వలేదు. సో ఇప్పుడు పెద్ద డబ్బా తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి, హోల్ చేసి ఒక వాల్ సెట్ చేయడం జరిగింది. అంటే ఇందులో వాటర్ డ్రైన్ చేసి చూపించాలి కదా, కిందన అలా పెట్టాను. జస్ట్ ఇక్కడ ఏంటంటే ఇది ఫిల్ చేయడానికి ఒక పైప్, అలాగే కూలర్ పంప్ అనమాట. ఈ డబ్బాలో ఉన్నటువంటి వాటర్ మనకు బోర్, ఇది బోర్ అనుకోండి, ఇది వాటర్ ట్యాంక్ అనుకోండి. ఇందులో మనం సెన్సార్లు ఈ విధంగా సెట్ చేసాం. చూడండి, బాటంకి ఒక సెన్సార్, అలాగే లో లెవెల్ ఒక సెన్సార్, నెక్స్ట్ ఏంటంటే మిడిల్, తర్వాత హైలో ఒక సెన్సార్, ఇలా సెట్ చేశాను. వాటర్ ట్యాంక్లో మనం పైప్కి సెట్ చేసుకోమన్నాను కదా, ఆ విధంగా సెట్ చేసుకోవాలి. కిందన కాస్త బాటమ్ సెన్సార్కు వాటర్ తగిలే విధంగా ఉండాలి. ట్యాంక్లో వాటర్ లేదు, ఫస్ట్ వాటర్ ఆన్ చేద్దాం. వాటర్ ఆన్ చేయాలంటే మనం దీనికి పవర్ సప్లై ఇవ్వాలి కదా. ఓకే, ఇప్పుడు పవర్ ఆన్ చేస్తున్నాను. చూడండి, పవర్ ఆన్ అయింది. డివైస్లో కూడా ల్యాంప్స్ వస్తూ ఉన్నాయి. ట్యాంక్ లోలో ఉంది చూడండి, ఆన్ అయింది, వాటర్ వస్తూ ఉంది. అంటే ట్యాంకు ఇప్పుడు నిండుతూ ఉంది. చూడండి ఇక్కడ, చూడండి ఇక్కడ ఇండికేటర్ ట్యాంకులో గ్రీన్ కలర్ వచ్చింది, మిడిల్ టచ్ అవుతుంది సెన్సార్కు. చూడండి ఇక్కడ మిడిల్ ఇండికేటర్ కూడా వచ్చింది.
ఇంకా హైలో ఉన్నటువంటి సెన్సార్కు వాటర్ టచ్ అవ్వాలి. చూడండి, ఇక్కడ సెన్సార్కు టచ్ అవ్వగానే వాటర్ టచ్ అయింది. జస్ట్ టచ్ అవ్వగానే ఇక్కడ మోటార్ స్టార్టర్ ఆగిపోయింది. అలాగే ఇక్కడ ఇండికేటర్స్ అన్నీ గ్రీన్ కలర్లో వచ్చాయి. ట్యాంక్ హై, ట్యాంక్ మిడిల్, అలాగే ట్యాంక్ లోలో మొత్తం ఇండికేటర్స్ కూడా గ్రీన్లో వచ్చాయి. మోటార్ స్టార్టర్ కూడా ఆగిపోయింది. చూడండి, ఇక్కడ ఇండికేటర్ ఏమీ కూడా వెలగలేదు. ఓకే, ఇప్పుడు ట్యాంక్ ఫిల్ అయితే ఆగిపోతుంది, కన్ఫర్మ్ అయింది కదా. ఇక మనం వాటర్ని ట్యాంక్ ఎంప్టీ చేయాలి. సో ఇక్కడ వాల్వ్ ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ హైలో ఉన్నటువంటి ఇండికేటర్ ఆగిపోయింది, మిడిల్లో ఉంది. వాటర్ కాస్త స్లోగా వస్తుంది. మిడిల్ సెన్సార్ దగ్గరకు వాటర్ వచ్చింది. చూడండి, మిడిల్లో ఉన్నటువంటి సెన్సార్కు వాటర్ కిందికి రాగానే చూడండి ఇక్కడ ఆ ల్యాంప్ కూడా ఆగిపోయింది. ఒక ఓన్లీ లోలో మాత్రమే ఉంది. ఓకే, చూడండి ఇక్కడ రెడ్ ఇండికేటర్ వెలిగింది, అంటే పూర్తిగా ట్యాంక్ ఎంప్టీ అయింది. అలాగే at a time motor starter కూడా ఆన్ అయింది. చూడండి, వాటర్ వచ్చేస్తుంది. చూడండి, ఇండికేటర్ వెలిగింది, ఆన్ అయింది. ఒకవేళ మనకు మధ్యలో అత్యవసరంగా వాటర్ సదుపాయం కనుక కావాల్సి వస్తే అందులో బటన్ ఉంటుంది. ఆ బటన్ కనుక మనం ఆఫ్ చేసి బైపాస్లో మోటార్ ఆన్ చేసుకోవచ్చు. లేదంటే ప్రతిరోజు దాని పని అది చేస్తుంది. ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేబుల్ లేకుండానైతే మీకు రెండు వేల ఎనిమిది వందలకి ఇస్తారు వన్ ఇయర్ వారంటీతో. ఒకవేళ కేబుల్ కావాలనుకుంటే ఇరవై ఐదు మీటర్ల కేబుల్తో మీకు మూడు వేల మూడు వందల రూపాయలకి ఇది దొరుకుతుంది. ప్రస్తుతం అయితే మీరు నంబర్కి కాల్ చేస్తే వాళ్ళే విజయవాడ నుంచి మీకు పంపిస్తారు. ఇక వారంటీ విషయానికి వస్తే వారంటీ వన్ ఇయర్ ఇస్తున్నారు డివైస్ మీద. డివైస్లో ఏ ప్రాబ్లం అయినా సరే లోపల ఉన్నటివి చేంజ్ చేసి ఇస్తారు. రిపేర్ చేయడం కాదు, వాటికి ఉన్నటువంటి సర్క్యూట్స్ ఏమైనా ఉంటాయి కదా, అవి చేంజ్ చేసి మీకు ఇస్తారు. మీరు వాళ్ళకి ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు కొరియర్లోనో లేక వాళ్ళకి దగ్గరలో ఉంటే బస్సులోనో దేంట్లోనో పంపించేస్తే వాళ్ళు రిటర్న్ పంపించుతారు. ఆ కొరియర్ ఛార్జెస్ అన్నీ కూడా వాళ్ళే పెట్టుకుంటారు. మీరు ఒక్క రూపాయి పెట్టుకునే అవసరం లేదు. డివైస్ అయితే మళ్ళీ మీకు వచ్చేస్తుంది. మళ్ళీ యాజ్ it ఈజ్గా కనెక్షన్లు ఇస్తే వర్క్ అయిపోతుంది. వారంటీ తరువాత కూడా మీరు ఆ మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీరు అది కనుక మీరు పంపిస్తే వాళ్ళే రిపేర్ చేసి ఇస్తారు. కాకపోతే స్పేర్స్ యొక్క కాస్ట్ అన్నది వాళ్ళు తీసుకుంటారు. సో సర్వీస్ అన్నది దీనికి ఉంటుందన్నది వాళ్ళు చెబుతున్నారు. ఇది ఆన్లైన్లో మాత్రం దొరకదు. వీళ్ళు దీనికి ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నారు. ఆ ఫోన్ నెంబర్ కనుక మనం కాల్ చేస్తే వీళ్ళు డివైస్ మనకు పంపించేస్తారు. డివైస్ ఎలా ఇన్స్టలేషన్ చేయాలో కూడా వాళ్ళే గైడెన్స్ ఇస్తారు. మనకు వాట్సాప్లో డీటెయిల్స్ అన్నీ పెడతారు. లేదా మనకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. లేదా మీకు దగ్గరలో ఉన్న ఎలక్ట్రీషియన్ పిలిచి ఇన్స్టలేషన్ చేయించుకోవచ్చు. ఇది మీరు ఆర్డర్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. వాళ్ళతో మీరు అన్ని విషయాలు మాట్లాడుకోండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చాలామందికి అవసరం అవుతుంది. అంటే వాటర్ ట్యాంక్ ఉన్న వాళ్ళందరూ కూడా అవసరం అవుతాయి. కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ అందరూ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.